నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్కు అసలు రాజధాని లేకుండా చేసి మూడు ముక్కలాట ఆడిన వైసీపీ అధినేతకు మూడు చోట్ల ఘోర పరాభవం తప్పదని సర్వేలు చెప్తున్నాయి. అటు అమరావతి నాశనం చేసి, ఇటు విశాఖను విధ్వంసం చేసి రాజకీయంగా జగన్ తన పతనాన్ని తనే కొని తెచ్చుకున్నారనే విమర్శలు గట్టిగా వినపడుతున్నాయి. రాజధాని ప్రాంతం పరిధిలోని ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని నమోదు చేయనుందని సర్వేలు డంకా బజాయిస్తున్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలుండగా నాలుగైదు స్థానాలకు మించి వైసీపీ గెలిచే పరిస్థితులు కనిపించడం లేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. TDP, జనసేన, బీజేపీ కూటమి అత్యధిక సీట్లు గెలుచుకోబోతున్నాయని చెప్తున్నారు. ఇక విశాఖను రాజధానిగా చేస్తానని చెప్పిన జగన్ సర్కార్ అక్కడ తీవ్ర స్థాయిలో దోపిడీకి పాల్పడిందనే విమర్శలు ఎదుర్కొంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా వికేంద్రంలో భాగంగా విశాఖపట్నాన్ని కార్యనిర్వహణ రాజధానిగా ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలోనే విశాఖను అడ్డగోలుగా దోచుకున్నాడని రిపోర్ట్స్ చెప్తున్నాయి. సుందరమైన ఈ నగరం పైన ప్రభుత్వ పెద్దల కపట ప్రేమను నటిస్తూ విలువైన భూములు దోచేశారు. అదేవిధంగా మూడు రాజధానుల డ్రామాతో ఇక్కడ పాగా వేసి విశాఖను పీల్చి పిప్పి చేశారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని వివాదాలు సృష్టించి సెటిల్మెంట్ల పేరుతో పలు ప్రైవేట్ భూములను కొట్టేశారని వినికిడి. ఋషికొండకు గుండు కొట్టి దానిపైన నాలుగు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి మరీ ముఖ్యమంత్రి కోసం అత్యంత విలువైన విలాసవంతమైన భవనాలు కట్టేశారు. అదేవిధంగా విలువైన కార్యాలయాల్ని, స్థలాల్ని అప్పుల కోసం ఇష్టం వచ్చినట్టు తాకట్టు పెట్టి IT రంగాన్ని సర్వనాశనం చేశారు. సాగర తీరంలోని పర్యాటక రంగాన్ని కూడా పాడు చేశారు. గడిచిన ఐదేళ్లలో విశాఖకు కొత్తగా ఒక్క పరిశ్రమ ప్రాజెక్ట్ రాకపోగా గత ప్రభుత్వ హయాంలో వచ్చిన పెట్టుబడుల్ని, పరిశ్రమల్ని తరిమి తరిమి కొట్టారు. ఈ ఐదేళ్లలో వైసీపీ నాయకులు వారి బినామీల చేతుల్లోకి వెళ్లిపోయిన ప్రాజెక్టులలో బయటికి కనిపిస్తున్న విలువ సుమారు తొమ్మిది వేల కోట్లు ఉంటాయని అంచనా. ఇక మూడో రాజధానిగా చెప్పిన కర్నూలులోనూ ఈసారి జగన్కు సానుకూల పరిస్థితులేమీ కనిపించటం లేవు. కరువు విలయతాండవం చేస్తుంది. కనీసం సీమ ప్రజల దాహం కూడా తీర్చలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. పరిశ్రమలు లేవు, ఉపాధి లేవు, ప్రాజెక్టులను పట్టించుకునే దిక్కే లేదు. గత రెండు ఎన్నికల్లో కర్నూలు ప్రజలు వైసీపీకి పట్టం కట్టినా ఈసారి మాత్రం ఆ పరిస్థితులు కనిపించడం లేదు. కర్నూలు ప్రజలు కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్లు సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తంగా రాజధానుల పేరుతో జగన్ ఆడిన జగన్ నాటకం చూసిన ప్రజలు విసిగిపోయారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. గత ఎన్నికల్లో ఈ మూడు చోట్ల జగన్ పార్టీకి అఖండ మెజార్టీతో ప్రజలు ఎలా అయితే గెలిపించారో ఈసారి అంతకన్నా ఘోరంగా ఓడించబోతున్నారని ప్రతి ఒక్కరి నోటా వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please support Meta News, please subscribe Meta News.